పంచాయతీ కార్మికుల కనీస వేతనం 21,000 రూపాయలు. పంచాయతీ కార్మికుల కనీస వేతనం 21,000 రూపాయలు. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం. పిఎఫ్ ఈఎస్ఐ ప్రభుత్వ ఉద్యోగులుగా అర్హులైన వారి పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ విధానాన్ని, కార్మికుల ఐక్యత.
గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యలు, ముఖ్యంగా పెరిగిన నిత్యావసర ధరల వల్ల కుటుంబాలను పోషించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇస్తున్నటువంటి 10,000 రూపాయలు చాలడం లేదని చెప్పేసి జీతాలు పెంచమని చెప్పేసి 3 సంవత్సరాలుగా పాలక వర్గాన్ని అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ మధ్య కాలంలో నెల కిందట నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాం. కలెక్టర్ స్థాయి వరకు కూడా కలిసి రావడం జరిగింది. జీతాలు పెంచమంటే జీవో 10,000 రూపాయలు ఉందని చెప్పేసి జీవో చూపిస్తున్నారు. మరి జీవో 10,000 రూపాయలు ఉన్నప్పుడు కొన్ని పంచాయతీల్లో చాలా తక్కువ జీతాలు కూడా ఉన్నాయి. 4,000, 6,000, 7,000 ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి చోట్ల 10,000 ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అది కాదు, పంచాయతీలో ఆదాయాన్ని బట్టి ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. కోడుమూరు పంచాయతీలో కూడా ఆదాయం ఉంది, ఆదాయం తగ్గట్టు కూడా పని చేపిస్తా ఉన్నారు. పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఉంది. ఆ 26,000 రూపాయలు కూడా మేము అడగడం లేదు. కనీసంగా ఇప్పుడు ఉన్నటువంటి 10,000కు ఒక 5,000 రూపాయలు, 6,000 రూపాయలు పెంచి ఇవ్వమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఏదో ఉపాధి పనికి పోతేనే ఈరోజు 300 రూపాయలు కూలిస్తున్నారు 2 గంటల పనికి. అలాంటిది 8 గంటల పాటు పంచాయతీ కార్మికులు పనిచేస్తున్నారు అంటే వాళ్ళకు 12-15 వేల రూపాయలు ఇవ్వడంలో ఏం తక్కువేం లేదు. అధికారులు చెప్తా ఉన్నారు. మొన్న డిపి గారిని కలిసాం, వాళ్ళకి 20,000 ఇచ్చినా తక్కువే, కాకపోతే ఏం చేస్తావు ప్రభుత్వం అట్లుంది అని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మీద అధికారులు, అధికారుల మీద పాలక వర్గాలు ఇట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూనే ఉన్నారు తప్ప ఎవరు మాటిన పరిస్థితి లేదు. అందు కారణంగా మేము లాస్ట్కు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంచాయతీ కార్మికుల జీతాలు ఇలా పెరగవు, ఏదైనా సరే ఆందోళన చేసినా తప్ప పెరిగే పరిస్థితి అని చెప్పేసి పాలక వర్గాన్ని ఎంత మెప్పించినా కూడా వాళ్ళు దారికి రాలేదు, అధికారులు కూడా వినలేదు. వీళ్ళ జీతం 15,000 రూపాయలు వచ్చేంత వరకు ఈ దీక్షలు చేస్తాం. అవసరమైతే సమ్మెలోకి వెళ్ళిపోతాం, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఈ ఉధృతమైనటువంటి పోరాటం చేస్తాం. కార్మికులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని వదిలిపెట్టలేదు. కార్మికులందరూ కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం రెగ్యులర్ చేయాలి, అలాగే 4వ తరగతి ఉద్యోగులను గుర్తించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గఫూర్ మియా, సిఐటియు మండల అధ్యక్షులు, కోడుమూరు.